బాలీవుడ్ ప్రొడ్యూసర్లకు తెలుగు సినిమా అంటే ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు తమ హీరోలే హీరోలు, వేరే భాషల హీరోలు జీరోలు అని కాలర్ ఎగరేసిన బాలీవుడ్ ప్రొడ్యూసర్లకు తెలుగు సినిమా దమ్ము ఏంటి అనేది పెచ్చ క్లారిటీ వచ్చింది. ముఖ్యంగా కరణ్ జోహార్ కు సౌత్ అంటే ఒక రకమైన అభిప్రాయం ఉండేది. అందుకే సౌత్ సినిమాల విషయంలో ఈ ప్రొడ్యూసర్ పెద్దగా పెట్టుబడులు పెట్టే ప్రయత్నం కూడా అప్పట్లో చేసేవాడు కాదు. కానీ ఇప్పుడు మాత్రం సౌత్ ఇండియన్ సినిమాలలో పెట్టుబడులు పెట్టడానికి రెడీ అవుతున్నాడు. సినిమా లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా సరే ప్రొడ్యూసింగ్ చేయడానికి ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. ఇప్పుడు ఏకంగా వైజాగ్ లో ఒక స్టూడియో కూడా ప్లాన్ చేస్తున్నాడు ఈ బాలీవుడ్ లో స్టార్ ప్రొడ్యూసర్. వైజాగ్ లో స్టూడియో కట్టాలని ఎప్పటి నుంచో కరణ్ జోహార్ ప్లాన్ చేస్తున్నా అది వర్కౌట్ కావడం లేదు. వాస్తవానికి 2022లోనే దీనికి ఆలోచన చేసినా అది ముందుకు వెళ్లలేదు. ఇప్పుడు మాత్రం స్టూడియో నిర్మాణం చేపట్టాలని, తెలుగు సినిమా మొత్తం వైజాగ్ షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనే ఒపీనియన్ లో ఉన్నాడు. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగు సినిమాకు మంచి ఆఫర్లు ఇవ్వడంతో కరణ్ జోహార్ కూడా అలర్ట్ అవుతున్నాడు. అందుకే ఇప్పుడు వైజాగ్ లో ఒక స్టూడియో నిర్మాణానికి ప్లాన్ చేసుకున్నాడు. దీనికి సంబంధించి త్వరలోనే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నాడు ఈ బడా ప్రొడ్యూసర్. పవన్ కళ్యాణ్ తో అలాగే మెగా ఫ్యామిలీతో కరణ్ జోహార్ కు మంచి పరిచయాలు ఉన్నాయి. దీంతో ఆ పరిచయాలను వాడుకోవడానికి రెడీ అవుతున్నాడు. భారీ బడ్జెట్ సినిమాలను ఫ్యూచర్ లో నిర్మించడానికి బాలీవుడ్ ను కాస్త సైడ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాడు ఈ ప్రొడ్యూసర్. దాదాపు 150 నుండి 200 కోట్లతో పెట్టుబడి పెట్టేందుకు బడ్జెట్ కూడా ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పటికే కొంతమంది తెలుగు హీరోలతో సినిమాలు చేయడానికి కాంటాక్ట్స్ పెంచుకుంటున్న కరణ్ జోహార్ వైజాగ్ లో స్టూడియో నిర్మాణం తర్వాత ఖచ్చితంగా భారీ ప్లాన్ తో రంగంలోకి దిగే ఛాన్స్ ఉందనే అంచనా వేస్తున్నారు. ఇక తెలుగు సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా సరే హిందీలో రిలీజ్ చేయడానికి కరణ్ జోహార్ ముందుకొస్తున్నాడు. అందుకే భారీ బడ్జెట్ తో రిలీజ్ అయిన పాన్ ఇండియా సినిమాలు హిందీ రైట్స్ ను భారీగా ఖర్చు పెట్టి కొనేస్తున్నాడు. రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ లో రాబోయే సినిమాలో పెట్టుబడి పెట్టేందుకు కూడా బడా ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నాడు.